Welcome to JANABHERI NEWS. ఘనంగా సెయింట్ జోసెఫ్ ఫీస్ట్ ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్న మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి, పలువురు పార్టీలో చేరిక. చిత్తూరు జిల్లా పెద్దపంజాణి మండలం శివాడి పంచాయతీ కేంద్రంలోని సెయింట్ జోసెఫ్ చర్చి నందు మేడే సందర్భంగా నిర్వహించిన సెయింట్ జోసెఫ్ ఫీస్ట్ కార్యక్రమానికి మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మరియు పెద్దపంజాణి మండల మాజీ ఎంపీపీ విజయభాస్కర్ రెడ్డిలు బుధవారం హాజరయ్యారు. ఈ సందర్భంగా చర్చి నందు చేపట్టిన ప్రత్యేక ప్రార్థనలలో వారిరువురు పాల్గొని వేడుకున్నారు. ఈ ఎన్నికలలో అమర్నాథ్ రెడ్డికి శుభం జరగాలని పలువురు మహిళలు ప్రార్థనలు చేశారు. ఈ కార్యక్రమంలో పెద్దపంజాణి మండల నాయకులు, కార్యకర్తలతో పాటు పాల్గొన్నారు. పలువురు పార్టీలో చేరిక. ఈ సందర్భంగా వైకాపాకు చెందిన పలువురు నాయకులు మాజీ మంత్రి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారిలో గ్రామానికి చెందిన లక్ష్మీనారాయణ, కనకరాజు, అమూల్ రాజు, సుభాన్ సాబ్ రాజేష్, శౌరిరాజ్, శశికుమార్ తదితరులు పాల్గొన్నారు.
మానసికంగా.
మా ప్రార్థనాలకించుమా ప్రభువా, మా ప్రార్థనాలకించుమా. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు లేక, నీ ప్రేమ లేక, ఇలలో నా ఏ ప్రాణి నిలువలేదు. అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, అడవి పువ్వులే నీ ప్రేమ పొందగా, మా ప్రార్థనాలకించుమా ప్రభువా, మా ప్రార్థనాలకించుమా.
అమర్నాథ్ రెడ్డి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి నాయకత్వం, అమర్నాథ్ రెడ్డి నాయకత్వం,
విజయ్ భాస్కర్ రెడ్డి నాయకత్వం.